యత్పురుషం యదదుః కతిధావ్యకల్పయన్ ముఖం కిమసకో బాహు.
ప్రసన్న వెంకటేశ్వర స్వామికి, శ్రీమాన్ అన్న తాళ్ళపాక అన్నమాచార్యుల వారికి, కడప వైభవానికి, తొలితరం వాగ్గేయకారులకు, అన్నమాచార్య గురు పరంపరకు జై శ్రీరామ్.
బర్హిష ప్రోక్షణ్ణు పురుషం జాతమగ్రతః తేన దేవాయుజం. అన్నమయ దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
త్వరగా రా. సరే, ఆడన్నా
పానీయం సమర్పయామి. మధవ్యాసానేతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. చూపించారు
సూర్య పడతాను, సూర్య పడతాను, అన్నమయ్య కీర్తన నీకు జలజవాసినికి జయమంగళం, నీకు సర్వేశ్వరా. జయమంగళం నీకు సర్వేశ్వరా, జయమంగళం నీకు జలజవా.
పానీయం సమర్పయామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్నమయ్య కీర్తనలు పాడుకుంటా.
ఐక్యత, హిందువుల ఐక్యత, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు.
ఈరోజు అన్నమాచార్యుల వారి 522వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు మన మెద్రాస్ రోడ్లోని అన్నమాచార్య సర్కిల్ దగ్గర మరియు పాత విగ్రహ ప్రతిష్ట స్థలమునందు కూడా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రముఖులు, నాయకులు, మా కార్పొరేటర్ గారు అందరూ కూడా విచ్చేశారు. ఈ యొక్క ఈడ పాత విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి మున్సిపాలిటీ నందు మా కార్పొరేటర్ సూర్యనారాయణ గారి మరియు అదేవిధంగా కొంత హిందూ సంస్థల వారి సహాయ సహకారాలతో మున్సిపల్ కార్పొరేషన్లోని ఈ యొక్క మండపానికి 4,50,000 రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. టెండర్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. ఈ మోడాలు అయిపోయిన వెంటనే మార్చి 2 కానీ 4వ తేదీ కానీ ఈ యొక్క మండపానికి కూడా పునర్నిర్మాణానికి, ఈ విగ్రహ పునర్నిర్మాణానికి కూడా శంకుస్థాపన ఆల్రెడీ జరిగిపోయింది. పునఃప్రతిష్ట, పునః కన్స్ట్రక్షన్ అంటే దాన్ని పునర్నిర్మాణానికి శంకుస్థాపన జరుగుతుంది, ప్రారంభం జరుగుతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమానికి అందరూ పిచ్చేసినందుకు కడప నగరం నుండి అందరూ ఇచ్చినటువంటి హిందూ సంఘాలైతేనేమి, మా కార్పొరేటర్ గారికి కానీ ఈ యొక్క ఈ విగ్రహ పునర్నిర్మాణ కమిటీ యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తాళ్ళపాక అన్నమయ్య గారి వర్ధంతి సందర్భంగా వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. యాక్చువల్గా ఇది పాత అన్నమయ్య విగ్రహము గుడి ఉండింది. 1987లో ఇక్కడ స్థాపించినారు అది. కానీ కడప బ్యూటిఫికేషన్ కోసము ఇంకొక అన్నమయ్య బొమ్మను పెట్టినప్పుడు మా ప్రజల దగ్గర నుంచి పెద్ద సమస్యలు వచ్చినాయి. పాత విగ్రహం కూడా ఇక్కడనే ప్రతిష్ఠించాలా, పాత విగ్రహం ప్రతిష్ఠించకపోతే ఈ విగ్రహం కూడా ఇక్కడ పెట్టుకోకుండా ఉండేదానికి భక్తులందరూ చాలా ఇది చేసినారు. అప్పుడు నేను కార్పొరేషన్ తరపున ఈ కార్పొరేషన్ తరపునే ఈ గుడిని పునర్నిర్మించేదానికి శాయశక్తుల ప్రయత్నించినాము. మేము కానీ హిందూ ధర్మం వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఫ్రెండ్స్ స్నేహితులు అందరూ కలిపి ఈ ప్రయత్నం చేసినాము. ఇది త్వరగా కమిషనర్ గారి సహాయ సహకారములతో త్వరగా ఈ గుడికి పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేస్తున్నాం.
ఈరోజు అన్నమయ్య తాళ్ళపాక అన్నమాచార్యులు, ఈయన తెలుగు సాహితీ చరిత్రలో లభించిన ఆధారాల ప్రకారం మొదటి వాగ్గేయకారుడుగా, అంటే సాధారణ భాష కోవిదుడుగా పొందిన వ్యక్తి. మరి ఈయన కడప జిల్లాలో ఉన్నటువంటి తాళ్ళపాక గ్రామంలో జన్మించాడు.
ఆయన పుట్టినప్పటి నుంచి కూడా తిరుమలప్ప ప్రసాదం అనే పదము అది జపించకుండా మన నీళ్ళు కూడా తాగేవాడు కాదని చెప్పి మనకి చరిత్ర చెప్తా ఉన్నాయి. మరి ఈయన సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాన్ని అంటే తిరుమలేశుని ఆయన లీలలైతేనేమి, ఆయన ప్రయాణం అయితేనేమి, ఆయనకు సంబంధించినటువంటి ఆయన మీద ఎన్నో వేల కీర్తనలు రచించిన ఒక వాగ్గేయకారుడు, రచయిత మరి అన్నమయ్య గారు. మరి తిరుమలేశుని గురించి ఆయన జీవిత సత్యాల మీద కూడా ఆయన ప్రయాణం మీద కూడా ఎన్నో కీర్తనలు మరి సామాన్యులకు అర్థమయ్యే విధంగా భాషలో ఆయన పాడి కీర్తనలు పాడి అందరి ప్రజలకు కూడా అవగాహన వచ్చే విధంగా చేసిన వ్యక్తి అన్నమయ్య గారు. ఆయన వర్ధంతి ఈరోజు కడప నగరం నందు మరి మున్సిపల్ హై స్కూల్ సర్కిల్లో ఆయన అన్నమయ్య పెద్ద విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి మరి అందరికీ ఆయన గురించి చెప్పే విధంగా చేశారు. మరి ఈ విగ్రహం దగ్గర అందరూ కడప నగరంలో ఉన్నటువంటి అన్ని హిందూ సమాజంలో హిందూ వ్యక్తులందరూ కూడా ఇక్కడ వచ్చి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి ఆయన స్మరించుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా మేము కూడా జనసేన పార్టీ తరపున కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఆయన కీర్తనలన్నీ కూడా గుర్తు చేసుకొని ఆయన జీవితాన్ని కూడా గుర్తు చేసుకొని ఇక్కడ పాల్గొనడం జరిగింది.
వెంకటేష్ కడప తొలి గడపగా ప్రసిద్ధిగాంచిన కడపలో అన్నమయ్య కూడా జన్మించడం చాలా సంతోషకరమైన విషయం, అందరికీ తెలిసిందే. కానీ గతం కంటే ఇప్పుడు అన్నమయ్య కీర్తిని టీటీడీ వాళ్ళు ఇంకా ఎక్కువ విస్తరింపజేసి ఆయన దేవుణ్ణే ప్రత్యక్షం చేసిన వ్యక్తి. కడప నగరంలో కడపలో ఫస్ట్ ఉన్న ఏకైక కూడలి ఏదంటే అన్నమయ్య కూడలి అని గతంలో చరిత్రలో తెలుస్తుంది. ఖచ్చితంగా అన్నమయ్య విగ్రహాలతో పాటు ఆయన కీర్తి ప్రతిష్టలను కూడా పాఠ్యపుస్తకంలో ఎక్కించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తే రాబోయే రోజుల్లో చరిత్ర తెలుసుకొని భగవంతుని ప్రత్యక్షం ఎలా చేసుకోవాలో ఈ మానవులు అందరికీ కూడా తెలియజేసి విద్యార్థులు కూడా తెలియజేస్తే బాగుంటుందని చెప్పి కూడా మేము జనసేన పార్టీ తరఫున కడప నగరం నుంచి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన కడప పట్టణంలో అన్నమయ్య సర్కిల్ మీ అందరికీ తెలుసు, ఇది పురాతనమైనటువంటి సర్కిల్. ఆ సర్కిల్ను ఈ మధ్య కాలంలోనే మనం రెనోవేట్ చేసుకున్నామన్న విషయం అందరికీ తెలుసు. మరి ఆ పాత సర్కిల్ ఉన్నటువంటి దాంట్లో మనం ఒక మందిరాన్ని కట్టుకోవాలని దానికి శాంక్షన్ కూడా జరిగిందని పెద్దలు తెలియజేశారు. నిజంగా ఇది ఎంతో ఆనందించదగ్గ విషయం. దాంట్లో మున్సిపల్ కార్పొరేషన్ అయితేనేమి, ఈ సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి హిందూ ధర్మ పరిరక్షణ సమితిలో అయితేనేమి, అలాగే మన పుష్పగిరి సంబంధించినటువంటి పరిరక్షణ సమితి అయితేనేమి, అందరూ కూడా పాలు పంచుకొని మన కడప పట్టణానికి ఒక వన్నె తెచ్చే విధంగా తయారు చేయాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మనందరికీ తెలుసు 32,000 కీర్తనలు, ఒకటా రెండా 32,000 కీర్తనలు రచించినటువంటి ఒక గొప్ప మేధావి మన అన్నమయ్య గారు. వీరు అన్ని రకాల, అంటే అటు రసికమైతేనేమి, ఇటు క్రోధమైతేనేమి, అటు ఆప్యాయత అయితేనేమి, భక్తి అయితేనేమి, అన్ని రకాల పాటలను రచించినటువంటి గొప్ప కవి. అలాంటి గొప్ప కవి ఈరోజు మనం కొనియాడుకుంటున్నామంటే ఈ జిల్లాకే ఒక గర్వకారణం, ఈ జిల్లాలో పుట్టడమే ఒక గర్వకారణం. ఆ యొక్క కడప గడపలో ఆయన ఉండడం, అది ఈరోజు అన్నమయ్య జిల్లాగా కూడా ఒక జిల్లాను మనం పెట్టుకున్నామంటే ఆయన యొక్క గొప్పతనాన్ని మనం అందరం ఎప్పటికీ గుర్తించాలి. అటువంటి దాంట్లో కార్పొరేటర్ సూర్యన్న అయితేనేమి, ఇక్కడ మన భారవి గారు అయితేనేమి, మరి ఒక పెద్దలు అన్న ఆర్గనైజ్ వెంకట సుబ్బయ్య గారు, లైన్ వెంకట సుబ్బయ్య గారు అయితేనేమి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, మనం బాగా గమనించండి, మన భారత జాతీయ కళలు వారసత్వ పరిరక్షణను మనం ఎప్పటికప్పుడు కాపాడుకోకపోతే మన భారతీయ యొక్క సనాతనమైనటువంటి విషయాలు ఎన్నో మరుగున పడతాయి. కాబట్టి నేటి నుంచి కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మనం భారత జాతీయ కళలు వారసత్వాన్ని పరిరక్షించుకునే బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.